ఓం శ్రీమాత్రే నమః. అమ్మవారి దయ వల్ల మనందరం ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. వ్లాగ్ని ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి. తప్పకుండా మీ అందరికీ వీడియో అనేది నచ్చుతుంది, అలానే ఎంతో కొంతైనా సరే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. దేవీ నవరాత్రి పూజలు అందరూ ఎలా జరుపుకుంటున్నారు కామెంట్స్లో చెప్పండి. వీలైతే మీరు పూజ చేసుకున్న పిక్స్ ఏమైనా ఉంటే నాకు ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయండి. ఆర్కే తెలుగు వ్లాగ్స్ అని మన ఇన్స్టా పేజ్ అయితే ఉంటుంది. మీ పిక్స్ అన్నీ చూసి నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను. అలానే మన కమ్యూనిటీ ట్యాబ్లో, మన ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా మీరు చేసుకున్న పూజ పిక్స్ అన్నీ కూడా పోస్ట్ చేస్తాను. దాని ద్వారా చాలామంది తెలుసుకుంటారు కూడా, ఇంతమంది పూజలు చేసుకుంటున్నారు అని చెప్పేసి. అంతేకాకుండా నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను మీ పూజ పిక్స్ అన్నీ కూడా చూసి. ఇకపోతే దేవీ నవరాత్రి పూజలు నేను ఎలా చేసుకుంటున్నాను అనేది మీ అందరికీ ఈ వీడియోలోనైతే షేర్ చేసుకోబోతున్నాను. అంతేకాకుండా టైటిల్లో పెట్టాను కదా, చిర్రావూరి గారు చెప్పినట్టు ఇన్నాళ్ళకి ఐశ్వర్య దీపం అంటే అసలైన అర్థమేంటో తెలిసి ఐశ్వర్య దీపాన్ని పెట్టుకోవడం మొదలుపెట్టాను. అదేంటి అనేది కూడా మీకు క్లియర్గా ఈ వీడియోనైతే షేర్ చేస్తాను. దేవీ నవరాత్రులు స్టార్ట్ అవ్వక ముందు రోజే ఒక ఇంపార్టెంట్ వర్క్ ఉండి అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్ళాను. నైట్ ఎయిట్ థర్టీకి వెళ్ళి తర్వాత మరుసటి రోజు ఒంటి గంటకంతా వైజాగ్ అయితే వచ్చేసానండి. ఎందుకంటే నెక్స్ట్ డే మళ్ళీ దేవీ నవరాత్రుల పూజలు అయితే స్టార్ట్ అవుతాయి కదా, ఇంటి దగ్గర అన్ని పనులు కూడా చేసుకోవాలి అని చెప్పేసి ముందు రోజే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి పూజకి ఏమేమి కావాలో అవన్నీ కూడా కొన్ని వస్తువుల్ని అక్కడి నుంచి తెచ్చుకున్నాను. అంటే తులసి కానీ, అలానే తమలపాకులు కానీ, కొబ్బరికాయ అరటిపళ్ళు కానీ, ఇలాంటివి కొన్ని అవసరమైనవి అక్కడ దొరికినవన్నీ కూడా తెచ్చుకున్నాను. ఆ లోపు ఇంటికి వచ్చిన తర్వాత భోజనం అన్నీ కూడా అమ్మ వాళ్ళ ఇంట్లోనే చేసి వచ్చేసాము. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి శుభ్రం అయితే స్టార్ట్ చేసామన్నమాట. నేను దీని ముందు వీడియోలోనే చెప్పాను, ఇంటికి అంతటికీ కూడా పెయింటింగ్ చేయించామని చెప్పి. దానివల్ల క్లీనింగ్ అయితే నాకు ఎక్కువ లేదండి. కాకపోతే దేవుడి గది క్లీన్ చేయడం, దేవుడి గదిలో సామాన్లు క్లీన్ చేయడం, అలానే నవరాత్రి పూజలకు కావాల్సిన సామాన్లన్నీ కూడా సిద్ధం చేసుకొని అవన్నీ కూడా క్లీన్ చేసుకోవడం, ఇలా అన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి మొదలుపెట్టాను. అలానే మెట్లు మేడ మీద నుంచి కింద వరకు మాది త్రీ ఫ్లోర్స్ ఉంటుంది. సో ఆ మెట్లన్నీ కూడా పిల్లల సహాయంతో మొత్తం అన్నీ కూడా శుభ్రం చేసి చక్కగా పసుపు బొట్లు అన్నీ కూడా కిందన ద్వారబంధాలకి మొత్తం మూడింట్లకు కూడా ద్వారబంధాలకి అన్నీ కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని అన్నీ అలంకరణ చేశాను. అమ్మవారు వస్తుందంటే మరి ఇంటినంతటిని శుద్ధి చేసుకోవాలి, అలానే అలంకరణ చేసుకోవాలి కదా, అందుకని మొత్తం అంతా కూడా అలంకరణ చేసుకున్నాను. అంతేకాకుండా మరుసటి రోజుకి పీట రెడీ చేసుకోవాలి కదా, తొమ్మిది రోజులు కూడా పీట పెట్టుకొని పూజ చేసుకుందాం అనుకున్నాను. లాస్ట్ ఇయర్ అయితే పూజ చేసుకోలేదండి. మన సబ్స్క్రైబర్స్లో చాలామందికి తెలుసు నేను లాస్ట్ ఇయర్ ఎందుకు పూజ చేయలేదనేది.
అయితే ఈ సంవత్సరం మళ్ళీ అమ్మవారి పూజ చేసుకుందామని చెప్పేసి ఇలా అన్నీ కూడా సిద్ధం చేసుకుంటున్నాను. నెక్స్ట్ డే పీటకు కూడా పీటకు పసుపు రాసి చక్కగా బియ్యం పిండితోని, ఇంట్లోనే పట్టించుకున్న బియ్యం పిండితోని ముగ్గంతా కూడా పెట్టుకొని అందులో పసుపు కుంకాలు కూడా వేసి చక్కగా అలంకరణ చేసుకున్నాను. అంతేకాకుండా కొంచెం జవ్వాది పౌడర్ కూడా వేసుకొని మొత్తం అంతా కూడా సిద్ధం చేసుకున్నాను. పీటంతా ఎంత గుమగుమలాడిందో జవ్వాది పౌడర్ వేయగానే చాలా బాగుంది. అప్పుడే అమ్మవారి ఇంటికి వచ్చేసిందా అని అనిపించింది అనమాట. అలానే పూజ ఎక్కడైతే చేసుకుంటానో ఆ ప్లేస్ అంతటిని కూడా ముందుగానే కొంచెం గోమూత్రం అంతా కూడా చల్లి మాప్ పెట్టి అక్కడ కొంచెం పసుపు రాసి కొంచెం గంధం కుంకుమ బొట్టు పెట్టి దాని మీద ఒక కార్పెట్ అయితే వేసుకున్నాను. దాని మీద ఈ పీటని ఏర్పాటు చేసుకొని పూజ అంతా కూడా చేసుకుందామని చెప్పేసి ముందుగా ఇలా సిద్ధం చేసుకున్నాను. అలానే దేవుడి గదిలో కూడా నిత్యం దీపాద దీపారాధన చేస్తాను కదా, దేవుడి గది అంతటినీ కూడా ముందుగానే మొత్తం సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత పూజకు కావాల్సిన కొన్ని ఇంపార్టెంట్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కింద ఫ్లోర్లో, అంటే మనది పూజ స్టోర్ ఏదైతే ఉందో ఆ ఫ్లోర్లోని నాకు కావాల్సిన కొన్ని వస్తువులను అయితే తెచ్చుకున్నాను. మొదటగా అమ్మవారికి మనం ధూపాన్ని ఎక్కువ వేస్తాం కదా ఈ నవరాత్రులు అన్ని రోజులు కూడా, అందుకని గుగ్గిలం అయితే తెచ్చుకున్నాను. నాకు గుగ్గిలం వాసన అంటే చాలా ఇష్టం అండి. ఏదైనా అమ్మవారి గుడికి వెళ్ళానంటే అక్కడ గుగ్గిలం వాసన వస్తే అలానే కూర్చోవాలనిపిస్తుంది. కాకపోతే అమ్మవారికి కదా ఎక్కువ ఇంట్లో వేయను, సాంబ్రాణి వెలిగిస్తూ ఉంటాను. కానీ ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి వేద్దామని గుగ్గిలం పొడి అయితే మన స్టోర్ నుంచే తెచ్చుకున్నాను. అలానే నిత్య దీపారాధనకి ఒక ఆయిల్ బాటిల్ బాటిల్ కూడా తీసుకున్నాను. తర్వాత ఒక పీట కూడా తీసుకున్నానండి. అమ్మవారిని పెట్టుకొని దాని మీద ఈ తొమ్మిది రోజులకి కూడా పూజకు బాగుంటుందని చెప్పేసి పీట కూడా తీసుకొని పెట్టుకున్నాను. అలానే కొత్త అత్తర్లు అయితే వచ్చాయండి. ఓల్డ్ స్టాక్ అంతా కూడా అయిపోయింది. అంటే ఓల్డ్ అంటే నవరాత్రుల కోసం తెచ్చిన స్టాక్ అంతా కూడా అయిపోయింది. సో కొత్త అత్తర్లు ఫ్లేవర్స్ ఎలా ఉంటాయో ట్రై చేద్దామని చెప్పి తెచ్చాను. నేను ఏది స్టోర్లో తీసుకొచ్చినా సరే ముందుగా అమ్మవారికి తీసి పెట్టడం నాకు అది అలవాటండి. సో అలా నేను ఎవ్రీ ఇయర్ తొమ్మిది అత్తర్లు కూడా, అంటే నేను బిజినెస్ స్టార్ట్ చేయకముందు కూడా నేను ఎవ్రీ ఇయర్ తొమ్మిది అత్తర్లు అమ్మవారి గుడికి ఇవ్వడం నాకు అలవాటు కాబట్టి అవి కూడా అమ్మవారి గుడికి ఇద్దామని పక్కన పెట్టుకున్నాను. తర్వాత మరుసటి రోజు గుడికి వెళ్ళడానికి అలానే పూజ చేయడానికి ఈ శారీని అయితే పెట్టుకున్నాను. మోస్ట్లీ ఈ శారీ ఎప్పుడు కట్టుకోనండి. ఏదైనా ఫెస్టివల్ ఇలా పూజ చేసుకోవాలి, దీని మీద ఇంకా అసలు వేరే ఎవరిది కూడా ఇంకా టచ్ చేయలేదు అంటే ఎక్కడికి బయటకు వెళ్ళలేదు అనుకునేటప్పుడు మాత్రమే ఈ శారీని అయితే కట్టుకుంటాను అనమాట. అందుకని ఈ శారీని సిద్ధం చేసుకున్నాను. కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుంది, బట్ పూజ వరకు అయితే ఓకేలే అని చెప్పేసి ఇంకా ఈ శారీ అయితే పెట్టుకున్నాను. అలానే తొమ్మిది రోజులకి అంటే నిండుగా గాజులు వేసుకోవాలి కదా, సో అందుకని చెప్పేసి ఈ గాజులను అయితే వేసుకుందామని చెప్పి ఇవి కూడా సిద్ధం చేసుకున్నాను. రెడ్ కలర్ బ్యాంగిల్స్ పెట్టుకున్నానండి. వేరే ఏ చెమ్కీలు ఏవీ లేకుండా ప్లెయిన్ కలర్ బ్యాంగిల్స్ బాగుంటాయని చెప్పి ఇవి పెట్టుకున్నాను. నార్మల్గా నాకు స్పాండిలైటిస్ ఉందండి. సో నాకు ఎక్కువ వెయిట్ ఎక్కువ వేసుకున్నవి మెడలో కానీ చేతికి కానీ ఏం వేసుకున్నా నాకు పెయిన్స్ అనేవి ఎక్కువ ఉంటాయి కాబట్టి నేను బ్యాంగిల్స్ కూడా ఒక సిక్స్ త్రీయో ఫోరో అలా వేసుకుంటాను, కానీ ఎక్కువ ఎక్కువ వేసుకోలేను. దానికి చాలామంది అపార్థం చేసుకుంటారు, కానీ నా పెయిన్ అనేది నాకే తెలుస్తుంది కాబట్టి దానికి ఎక్కువగా నేను ఎప్పుడూ ఆ ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వలేదన్నమాట. సో ఇలా అన్నీ రెడీ చేసుకొని ముందు రోజైతే ఆల్మోస్ట్ ఒంటి గంట అయ్యింది, పడుకుని పోయాను. నెక్స్ట్ డే మార్నింగ్ కట్ చేస్తే నవరాత్రి స్టార్టింగ్ డే థర్స్డే అనమాట. సో ఆ రోజు ఉదయాన్నే ఎగ్జాక్ట్గా టూ ఎయిట్ అయి టూ ఎయిట్ అండి, రెండు గంటల ఎనిమిది నిమిషాలకైతే లేచాను. లేచి గబగబా తలకు స్నానం అంతా కూడా చేశాను. ఎందుకంటే ముందు రోజు ఇల్లంతా కూడా శుభ్రం చేసి పెట్టుకున్నాను కదా. సో తలకు స్నానం అంతా కూడా చేసి చక్కగా చీర అంతా కూడా కట్టేసుకున్నాను. ముందు రోజు ఏదైతే అనుకున్నానో ఆ శారీ అంతా కూడా కట్టేసుకున్నాను. ఇక్కడ మీకు టైమింగ్ కూడా చూపిస్తున్నాను. అండ్ కిచెన్ కూడా క్లీన్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే గుడికి వెళ్ళాలి, తొమ్మిది రోజులు కూడా గుడికి వెళ్దామని చెప్పేసి అనుకున్నాం అనమాట. ఏ గుడికైనా పర్వాలేదు వెళ్దాం అనుకున్నాము. కాకపోతే మాకు బాగా నచ్చిన కనకమహాలక్ష్మి అమ్మవారి గుడికి వెళ్దామని చెప్పి డిసైడ్ అయ్యాము. సో అనుకుంటే తడవుగా ఇంకా అంతా కూడా సిద్ధం చేసుకున్నాను అనమాట. అమ్మవారి గుడికి తీసుకువెళ్ళడానికి పసుపు, కుంకుమ, ఇలా పువ్వులు అన్నీ కూడా సిద్ధం చేసుకొని ఇక్కడైతే రెడీ అయిపోయి కూర్చున్నాను అనమాట. సో టైం చూపిస్తున్నాను, త్రీ ట్వంటీ అవుతుంది. అమర్ వర్షిత్ బ్రదర్ అయితే వస్తారు కదా నన్ను పిక్ చేసుకోవడానికి. సో తన కోసం అయితే నేను వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇలా అంతా కూడా రెడీ చేసుకున్నాను. చక్కగా పసుపు రాసుకొని కాళ్ళకి, పాదాలకు కానీ మొహంకి కానీ మొత్తం నేను అంతా కూడా ఇంకా పసుపు అయితే ఎక్కువ అప్లై చేస్తాను. సో అలా పసుపు అంతా కూడా అప్లై చేసుకొని చక్కగా చీర అన్నీ కూడా కట్టుకొని రెడీ అయిపోయాను అనమాట. అండ్ ఇక్కడ బ్యాంగిల్స్ వేసుకుంటానని చెప్పాను కదా, బ్యాంగిల్స్ కూడా ముందు రోజు నైటే వేసుకున్నాను వెడ్నెస్డే. మా మదర్ ఎప్పుడు చెప్తారు థర్స్డే కానీ ఫ్రైడే కానీ ట్యూస్డే కానీ బ్యాంగిల్స్ తీయొద్దు, బ్యాంగిల్స్ వేయొద్దు అని చెప్తుంటారనమాట. సో అందుకే బుధవారమే వేసేసుకున్నాను. తర్వాత ఇంకా గుడికైతే వెళ్ళడానికి స్టార్ట్ అయిపోయామన్నమాట. అరౌండ్ త్రీ ఫార్టీ ఎంత అయ్యింది గుడికైతే స్టార్ట్ అయిపోయాము. ఎంతమంది జనాలు ఉన్నారు, ఎందుకంటే పూర్ణ మార్కెట్లో అందరూ కూడా భవానీ మాలలు వేస్తారండి కనకదుర్గాదేవి టెంపుల్ దగ్గర. సో అలా అందరూ కూడా ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా మాలలు వేసుకోవడానికి అని చెప్పి జనం అయితే కిటకిటకిటలాడుతున్నారు రోడ్ల మీద. సో అలాగా అందరూ ఉంటుండగా కొంచెం అలాగా కొంచెం ధైర్యంగానే ఆ టైంలో అయినా సరే వచ్చేసాము. అంటే ఇది కొత్త కాదు మాకు ఈ టైంలో రావడం. మార్గశిర మాసంలో అయితే టూ ఓ క్లాక్ కూడా వెళ్తామన్నమాట. పోలీసులు అందరూ ఉంటారు కాబట్టి ఎలాంటి భయం ఉండదు. సో అలాగా మేము కనకదుర్గ కనకమహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము.
మేము వెళ్ళేసరికి చాలా జనం ఉన్నారండి. అంటే వెళ్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఈ తొమ్ తొమ్మిది రోజుల్లో కూడా మనకి ఉదయాన్నే మూడు నుంచి ఐదు లోపు మనం నచ్చినట్టుగా అమ్మవారికి అభిషేకం చేసుకోవచ్చు. నీళ్ళతో కానీ, పసుపు నీళ్ళతో కానీ, సుగంధ ద్రవ్యాలతో కానీ, పాలతో కానీ అభిషేకం చేసుకొని పూజ చేసుకొని మన చేతులతో మనము రావచ్చు. ఐదు నుండి ఆరు వరకు పంచామృత అభిషేకం చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో థౌజండ్ రూపీస్ టికెట్ తీసుకున్న వాళ్ళు వాళ్ళకు ఉంటుంది. Six to six thirty normal పీపుల్కి అలౌ చేస్తారు. అండ్ తర్వాత వచ్చేసి నవరాత్రులు మనకి అష్టలక్ష్మి అవతారాలు అయితే ఇక్కడ చేస్తారండి. సో అష్టలక్ష్మి అవతారాల కోసము అన్నీ అమ్మవారికి రెడీ చేయడానికి ఆపేస్తారనమాట. తర్వాత మళ్ళీ మొత్తం పూజ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ అందరినీ కూడా అలౌ చేస్తారు. అందుకని చెప్పేసి ఉదయాన్నే వెళ్ళి మేము పూజ అంతా కూడా చేసుకొని వచ్చేద్దామని చెప్పి డిసైడ్ అయ్యాము. అయితే ఫస్ట్ రోజు కూడా మేము పంచామృత అభిషేకంకే వెళ్ళామన్నమాట. సో అలా గుడి అంతా కూడా చాలా బాగా అలంకరించారు. చాలా బాగా అనిపించింది. మనసుకి ఎందుకో చాలా చాలా ఆనందంగా కూడా అనిపించింది. ఎందుకంటే అంతా అయిపోయిన తర్వాత వచ్చేస్తున్నాం అనగా అక్కడ ఉండే ఒక పంతులు గారు ఎవరైతే ఉన్నారో ఆయన పిలిచి, తల్లి ఇలా వచ్చి చీర పట్టుకోండి, అమ్మవారికి కుర్చీలు పెడదాము, నేను కుర్చీలు పెడుతుంటాను మీరు పట్టుకోండి అన్నారు. అది అమ్మవారికి కట్టాల్సిన చీర అండి. నాకు చాలా చాలా బ్లెస్డ్గా అనిపించింది ఈ దేవీ నవరాత్రుల్లోని. అసలు ఆ శారీని కానీ ఏది కూడా అసలు మనం ముట్టుకునేంత ఛాన్స్ కూడా ఇవ్వరనమాట. అలాంటిది ఇలా పట్టుకొని సేవ చేయించుకునే అవకాశం అమ్మవారు కల్పించారని నిజంగా చాలా చాలా ఆనందంగా అనిపించింది నాకైతే కనుక. సో అలా అక్కడ అమ్మవారికి అయితే కొంచెం సేవ అయితే చేసాము, మాకు వీలైనంతలో చేసాము. నాకు చేయాలనే ఉంటుందండి, ఏ గుడికి వెళ్ళినా దేనికి వెళ్ళినా సరే వీలైనంత వరకు సేవ చేయాలనే ఉంటుంది. కాకపోతే ఏదైనా సరే మనకు అవకాశం అనేది రావాలి కదా, ఆ అవకాశాన్ని అమ్మవారు కల్పించాలి. మనకి రావాలని కోరుకున్న ఏది రాదు, అమ్మవారు ఎలా కల్పిస్తే అలా మనకు అవుతుందన్నమాట. సో ఇలాగా ఆ చిన్న అవకాశం దొరికితే చాలా సంతోషంగా ఫీల్ అయ్యాను. అమ్మవారు ఈ రూపంలో నాకు ఈ భాగ్యాన్ని కలిగించారు అని చెప్పి చాలా కంట్లో నుంచి నీళ్ళు వచ్చాయన్నమాట. అంత ఆనందంగా అనిపించింది. సో అదంతా అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికైతే మేము రిటర్న్ అయిపోతున్నాము. ఎందుకంటే తొందర తొందరగా వెళ్ళిపోతున్నాము. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత నైవేద్యం ప్రిపేర్ చేయాలి, అలానే నవరాత్రి పూజ స్టార్ట్ చేయాలి, పిల్లలకి లంచ్ బాక్సెస్ ప్రిపేర్ చేయాలి. ఇలా చాలా వర్క్ ఉంది. ఆయనకు కూడా లంచ్ బాక్స్ పెట్టాలి. ఇలా ఇదంతా వర్క్ చూసుకోవాలి అంటే మనం ఏ టైంలో గుడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఇంటికి వచ్చి ఇంట్లో వాళ్ళ బాధ్యత కూడా చూస్తేనే నాకు సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. సో అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంటికి వచ్చేసి ఫస్ట్ అయితే ఇంకా కాళ్ళు చేతులు కడుక్కొని ముందుగా అమ్మవారికి నైవేద్యం ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఈ నైవేద్యాన్ని అయితే పొయ్యి మీద ముందు పెట్టేశాను, కట్టె పొంగల్ చేద్దామని చెప్పి. సో ఫస్ట్ అయితే ఇండస్ వ్యాలీ కుక్కర్ చెప్పాను కదా, ఇండస్ వ్యాలీ ప్రోడక్ట్స్ అన్నీ కూడా నేను నైవేద్యాల ప్రిపరేషన్స్ కోసం మాత్రమే తీసుకున్నానని చెప్పి. సో అందులో అయితే తీసుకున్నాను అనమాట. మీకు కావాలంటే లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, ప్రమోషన్ అనక జస్ట్ చెప్తున్నాను అంతే. అండ్ తర్వాత ఒక పక్క నైవేద్యం అవుతుంటే ఇంకో పక్క ఇల్లంతా కూడా మాప్ పెట్టేసుకున్నాను ముందు రోజే. అయినా సరే మరుసటి రోజు మళ్ళీ మొత్తం అంతా కూడా ఒక్కసారి మాప్ పెట్టేసి పీటను అంతటిని కూడా సిద్ధం చేసుకున్నానండి. అయితే ఇక్కడ ప్రతి ఏడాది కూడా మీకు పూజా విధానాన్ని, అలంకరణని అన్నీ కూడా చూపిస్తున్నాను కదా అని చెప్పి నాకు తృప్తి ఉండట్లేదు, అన్నీ కూడా ప్రతిదీ వీడియో షూట్ చేసి చూపిస్తుంటే నాకు తృప్తి ఉండట్లేదు అని చెప్పి ఈసారి మాత్రం ఏది కూడా ఎక్కువ నేను వీడియో షూట్స్ కానీ ఫొటోస్ మీద కానీ దేని మీద నేను అసలు ఫోకస్ చేయకుండా తృప్తిగా తొమ్మిది రోజులు పూజ చేసుకుందామని చెప్పేసి సింపుల్గా చేసుకున్నాను. అండ్ ఎక్కడ కూడా ప్రతిదీ షూట్ చేయాలనే కాన్సన్ట్రేషన్ పెట్టకుండా తృప్తిగా చేయాలి, మనస్ఫూర్తిగా చేయాలని అదొక భావనతో మాత్రమే పూజనైతే ప్రతిదాన్ని చేసుకున్నాను అనమాట. ఇక్కడ అమ్మవారికి పీటను ముందుగానే సిద్ధం చేసుకున్నాను కదా, పీట పెట్టి అమ్మవారికి పటం పెట్టి విగ్రహం పెట్టి అమ్మవారికి ముందుగా పసుపు కుంకుమ సమర్పించి పువ్వులు పెట్టి గణపతిని కూడా ఏర్పాటు చేసుకొని తర్వాత అమ్మవారికి జవ్వాది పౌడర్ను కూడా వేశాను. మంచి సువాసన వచ్చిందండి, ఇంకా సువాసన వస్తుంది ఇప్పటికి ఐదు రోజులు గడిచిపోయినా కూడాని. సో ఈ తొమ్మిది రోజులు కూడా సువాసన అలానే ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే మాత్రం. సో అలాగ జవ్వాది పౌడర్ కూడా వేశాను. అలానే జవ్వాది పౌడర్ని దీపాల్లో కూడా కొంచెం కొంచెం వేశాను, దీపాలు వెలుగుతుంటే మంచి సువాసన వస్తుంది కదా అని చెప్పేసి. అయితే ఇంతకీ ఈ ఐశ్వర్య దీపం అంటే ఏంటి అనేది మీకు చెప్పలేదు కదా, ఇంత చెప్పాను కానీ నేను ఈ మధ్య చిర్రావూరు గారి వీడియోస్ బాగా ఫాలో అవుతున్నానండి. ఇంతకుముందు కూడా ఎక్కువ ఫాలో అయ్యేదాన్ని, కాకపోతే ఆయన వీడియోస్ అనేవి చేయడం చాలా వరకు ఆపేశారు. మళ్ళీ ఈ మధ్య బాగా రీల్స్ అని షార్ట్స్ అని తెగ ట్రెండ్ అవుతున్నారనమాట, మంచి కామెడీ వేలో చూపిస్తూ. సో ఆయన వీడియోస్లోని ఒకటి చూశానమాట, అసలు ఐశ్వర్య దీపం అంటే ఏంటి అని. మామూలుగా ఐశ్వర్య దీపం అంటే మనం ఉప్పు దీపం అనుకునే వాళ్ళం, కానీ కాదంట. ఐశ్వర్య దీపం అంటే దే సూర్యోదయానికి ముందు వెలిగించిన దీపాన్ని ఐశ్వర్య దీపం అంటారంట. చాలా మంచిదంట. దాన్నే బ్రహ్మీ దీపం అని కూడా అంటారంట. సూర్యోదయం తర్వాత వెలిగించిన దీపాన్ని దీపం అని మాత్రమే అంటారంట. ఇది నేనైతే తెలుసుకున్నాను. అండ్ ఆయనతో నేను ఇన్స్టాగ్రామ్లో కూడా మాట్లాడాను అనమాట. ఓకే, గురువు గారి ద్వారా ఒకటి నేర్చుకున్నాను, నా ద్వారా ఇంకొంతమందికైనా తెలుస్తుంది కదా అని చెప్పేసి నేను ఈ వీడియోలో అయితే చెప్తున్నాను అనమాట. సేమ్ మేము గుడికి వెళ్ళి రిటర్న్ అయ్యేసరికి Almost four thirty quarter less five అవుతుందండి. సో వచ్చి గబగబ స్నానం, అదే కాళ్ళు చేతులు కడుక్కొని అమ్మవారికి పూజ అంతా అయ్యేసరికి five fifteen to five twenty five thirty లోపు అయితే పూజ అయిపోతుంది. అంటే సూర్యోదయానికి ముందే నా పూజ అయిపోతుంది. నేను ఎవ్రీడే నా ఇన్స్టా స్టోరీలో కూడా టైంతో సహా పోస్ట్ చేస్తున్నాను. పూజ అంతా అయిపోయిన తర్వాత టైంని పోస్ట్ చేస్తున్నాను. సో మీకు అర్థమై ఉంటుంది, అంటే నాకు తెలియకుండానే నేను ఐశ్వర్య దీపాన్ని ప్రతిరోజు వెలిగిస్తున్నాను అని అనుకున్నాను. ఎందుకంటే నేను ఆ వీడియో చూసింది ఐదో రోజు చూశానమాట. దేవీ నవరాత్రులు స్టార్ట్ అయిన నాలుగో రోజు, సారీ ఐదో రోజు కాదు నాలుగో రోజు చూశాను. ఓకే, నాకు తెలియకుండా నేనైతే ఐశ్వర్య దీపాన్ని వెలిగిస్తున్నాను అని చెప్పి తృప్తి పడ్డాను, చాలా సంతోషపడ్డాను అనమాట. ఇలా అమ్మవారికి మనస్ఫూర్తిగా పసుపు కుంకుమ సమర్పించుకొని, సుగంధ ద్రవ్యాలు సమర్పించుకొని, దీపాలు వెలిగించుకొని, దీపానికి అలా రెండు అక్షంతలు వేసి దండం పెట్టుకొని ముందుగా వినాయక పూజ చేసుకున్నాను. వినాయక పూజ చేసుకొని ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించి కొంచెం వినాయకుడిని కదిపి మళ్ళీ యథాస్థానంలో పెట్టి ఆ తర్వాత లలితాదేవి అమ్మవారి పూజనైతే చేసుకున్నాను. ప్రతిరోజు ఇదే చదవాలి అని ఏం నేను పెట్టుకోలేదండి. నాకు ఏది నచ్చితే ఆ టైంకి అది చదువుకుందాము. స్తోత్ర పారాయణాలు అంటే స్త్రీ సూక్తం కానీ, ఖడ్గమాల స్తోత్రం కానీ, లేదా కనకధార స్తోత్రం కానీ, లలితాదేవి పారాయణం కానీ, లేదా మణిద్వీప వర్ణన కానీ, ఇలా నాకు ఏది వీలైతే ఆ రోజు అది చదువుకుందామని చెప్పి అనుకున్నాను. మార్నింగ్ పూట రోజు కూడా నాకు ఉన్నంతలోనే నాకు వీలైనంత ఏదో ఒక నైవేద్యాన్ని అయితే పెడుతున్నాను వండి. వండలేను, నాకు నీరసంగా ఉంది, కొంచెం నాకు హెల్త్ సపోర్ట్ చేయట్లేదు అనుకునేటప్పుడు నా దగ్గర ఏది వీలుంటే అది నైవేద్యంగా పెడుతున్నాను. ఏదైనా పర్లేదండి, బెల్లం ముక్క పెట్టినా పర్వాలేదు. నైవేద్యం మనం మనస్ఫూర్తిగా పూజ చేస్తున్నామా లేదా అదే ముఖ్యం అనమాట. మొదటి రోజు అయితే ఇలా సింపుల్గా కట్టి పొంగల్ అంతా కూడా పెట్టి అమ్మవారికి అయితే పూజ అంతా కూడా చేసుకున్నాను. ఉన్న దానిలో తృప్తిగా నా హెల్త్ ఎంతవరకు సహకరించిందో అంతవరకు నేను అమ్మవారికి అయితే పూజ చేసుకోగలిగాను. మెయిన్ మనకి శారీరకంగా ఎంత సపోర్ట్ ఉన్నా మానసికంగా కూడా మనము అంత యాక్టివ్గా అంత ధైర్యంగా ఉంటేనే ఏ పూజ అయినా చేయగలము. ప్రజెంట్ లాస్ట్ వన్ ఇయర్ నుండి నాకు కొంచెం మనసు అంత బాగోట్లేదు, అందుకే శారీరకంగా కూడా నేను ఏది కూడా అంత యాక్టివ్గా చేయలేకపోతున్నాను. సో అందుకే ఈ సంవత్సరం అమ్మవారికి ఇలా చేసుకున్నాను. అమ్మ నెక్స్ట్ ఇయర్ అయినా నేను ఇంకా యాక్టివ్గా ఇంకా బాగా చేసుకునేలా చేయి తల్లి అని చెప్పి దండం పెట్టుకున్నాను. అలానే మన సబ్స్క్రైబర్లో ఒకరు వాళ్ళ బాబు కోసం నన్ను ప్రే చేయమని అడిగారండి. కనక మహాలక్ష్మి గుడిలో కూడా వాళ్ళ బాబు కోసం దండం పెట్టుకున్నాను. అలానే దేవి నవరాత్రుల్లో కూడా వాళ్ళ బాబు కోసం అయితే దండం పెట్టుకున్నాను. ఆ తల్లి తొందరగా కరుణించి ఆ అబ్బాయికి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను.
ఈ విధంగా అమ్మవారి పూజను చేసుకున్నాను. మీరందరూ ఎలా చేసుకున్నారో కామెంట్స్లో చెప్పండి. నా పూజ ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. Thank.